హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే. ఓ చిన్న విరామానంతరం మిమ్మల్ని మరలా పలకరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ఆదరణతో మన ఛానల్ సుమారు మూడు వేల పైచిలుకు సబ్స్క్రైబర్లను పొందింది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు మనం కిరాతార్జునీయం అనే కావ్యం ద్వారా జగద్విదితమైన భారవి మహాకవి జీవిత విశేషాలను తెలుసుకుందాం. మీరు గనక కొత్తగా మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో ఉంచండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా let get in the show. Bharavi నవయువకుడిగా ఉన్న రోజుల్లోనే అతడి కవిత్వానికి కవి పండితలోకం బ్రహ్మరథం పట్టింది. అయినా భారవి మనసులో ఏదో అసంతృప్తి. అందరూ తనను ఆకాశానికి ఎత్తేస్తుంటే తండ్రి మాత్రం ఆ కుర్రవాడు వాడికేం తెలుసులేండి, ఏదో కవితావేశంలో గెలుకుతున్నాడు అని తేలిగ్గా మాట్లాడేవాడు. ఒక రోజున రాజసన్మానం అందుకున్నాడు భారవి. ఇంటికి వచ్చి తల్లితో తన ఆనందం పంచుకున్నాడు. ఈసారైనా నాన్నగారు అభినందిస్తారని నమ్మకంగా గంపడాశ పెట్టుకున్నాడు. తీరా నాన్నగారు ఇంటికి వచ్చి సంగతి అంతా విని ఆహా అలాగా అని చప్పరించేశాడు. ఒళ్ళు మండిపోయింది భారవికి. తనను చూసి అసూయతో మెచ్చకపోవడం పక్కన పెట్టండి, తేలిగ్గా తీసుకునే తన తండ్రి యొక్క నెత్తిన ఒక బండరాయిని పడేస్తే సరిపోతుంది, చచ్చి ఊరుకుంటాడు, పీడా పోతుంది. <laughs> ఎంతటి దుర్మార్గపు ఆలోచన! మెచ్చుకుంటూ ఉండాలా, పొగడపోతే చంపేయడమే. ఎంతటి ద్వేషం! ద్వేషపూరితమైన ఇటువంటి దుర్మార్గపు ఆలోచన నుంచి బయటపడలేక కోపంతో పచ్చడి బండ ఒకటి తీసుకుని అటక ఎక్కి కూర్చున్నాడు, మంచి సమయం కోసం చూస్తూ. ఈలో తండ్రి వచ్చాడు. అన్నం వడ్డిస్తూ తల్లి, భారవిని కాస్త మెచ్చుకుంటే మీ సొమ్మేం పోతుందండి, పిచ్చి సన్నాసి, ఎంత ఎదురు చూశాడో మీరు మంచి మాట అంటారని అని అడిగింది. దానికి తండ్రి చిన్నగా నవ్వి, <laughs> వాడేం నొచ్చుకోడే, తండ్రి నేనే వాణ్ణి పొగిడితే వాడికి ఆయుక్షీణం అని వాడికి మాత్రం తెలియదా? వాడికంటే గొప్ప కవి ఉన్నాడా ఈ లోకంలో నేడు అన్నాడు. భారవికి తల తిరిగిపోయింది. ఎంతటి అజ్ఞానంలో ఉన్నాను, ఈ అజ్ఞానాంధకారంలో మంచి చెడు ఉచ్చనీచాలు మర్చిపోయాను అని పరిపరి విధాలా పరితపించి దిగివచ్చి కన్నీళ్లతో తండ్రి పాదాలపై పడి తన్ను పొరపడ్డానని, అకృత్యానికి సిద్ధపడ్డానని విన్నవించుకున్నాడు. నన్ను శిక్షించండి అని తల వంచుకున్నాడు. పర్వాలేదురా అన్నాడు తండ్రి. పర్వాలేదు అంటే వదలడే, నన్ను శిక్షించవలసిందే, నేను శిక్షని అనుభవించవలసిందే అని పట్టుపట్టాడు భారవి. అప్పుడు తండ్రి, సరే అబ్బాయి, నువ్వు మీ ఆవిడ ఒక సంవత్సరం మీ అత్తారింట్లో ఉండిరండి, అదే నేను విధించే శిక్ష అన్నాడు తండ్రి. ఇదేం శిక్ష, ఇది కూడా ఒక శిక్షేనా అనుకున్నాడు భారవి. తండ్రి మీద గౌరవంతో వెంటనే తన భార్య చారుమతితో సహా మామగారు అన్నం భట్టు ఇంటికి చేరుకున్నాడు. అంతా మహామర్యాద చేశారు. తమ ఊళ్ళో భారవి పేరు ఎలా మారుమోగుతోందో, తమకు ఎంత గర్వంగా ఉందో ఒకటికి పదిసార్లు చెప్పారు. భారవికి సంతోషం కలిగింది.
మొదటినాడు ముత్యపు చుట్టం, రెండవ నాడు రత్నపు చుట్టం, మూడవ నాడు మురికి చుట్టం అన్నారు కదా. రోజులు గడవడంతో మెల్లగా మర్యాదలు మాయమవుతూ వచ్చాయి. అల్లుడు గారి రాకకు కారణం అడిగితే సమాధానం లేదు. అన్నం భట్టంత వాడే చేదరించుకున్నాడు. మెల్లగా పొలం పనులు, పాలేరు పనులు అప్పగించాడు భారవికి. భారవికి తండ్రిగారు వేసిన శిక్ష ఏమిటో మెల్లగా అవగాహనకు వచ్చింది. శ్వశుర గృహం పరమసుఖం త్రిరాత్రాత్ సునక సమానః అనే సంస్కృత నానుడి గుర్తుకొచ్చింది. శ్వశుర గృహం అంటే మామగారి ఇల్లు, చాలా సుఖాన్ని ఇస్తుంది. కానీ మూడవ రోజు రాత్రి నుంచి కుక్కతో సమానమైనది అని అర్థం. శిక్ష శిక్షే, అనుభవించాలి అనుకున్నాడు. ఒక రోజున చారుమతి పొలానికి అన్నం తీసుకుని ఎప్పట్లాగే వచ్చి తటపటాయిస్తూనే కన్నీళ్లతో చెప్పింది, నా పరిస్థితి బాగోలేదు, రేపు వరలక్ష్మీ వ్రతం చేసుకునే యోగం లేదు, వదినలు వైభవంగా చేసుకుంటున్నారు ఏర్పాట్లు, నా చేతిలో చిల్లిగవ్వలేదు, కనీసం కొత్త చీరైనా అంటూ తటపటాయించింది. భారవి మ్రాన్పడ్డాడు. కొంచెం ఆలోచించి చిరునవ్వుతో, ఈ ఊళ్ళో వరహాల శెట్టి అనే నా మిత్రుడు ఒకడు ఉన్నాడు, నీకు తెలుసు కదా, అతడిని అడిగి డబ్బులు సరుకులు కావలసినంత తెచ్చుకో, ఆనక నేను తీరుస్తాను. పైగా ఇంకొక మాట, ఊరికే తీసుకుంటే బాగోదు కదా, అతనికి ఇదిగో ఈ శ్లోకం తాకట్టు పెట్టు, నేను ఒక కావ్యం రాస్తున్నానులే, దానిలో ఉంది, సరేనా, నిశ్చింతగా వెళ్ళిరా అన్నాడు. వరహాల శెట్టి శ్లోకాన్ని కళ్ళకద్దుకొని సమయానికి వచ్చారు. రేపుండేవాణ్ణి కాదు ఊళ్ళో, కావలసినంత తీసుకోండి, అసలు తాకట్టెందుకు అన్నాడు. ఆ తర్వాత వరలక్ష్మీ వ్రతం బ్రహ్మాండంగా చేసుకుంది చారుమతి. అత్తమామలకి, వదినలకు, అన్నలకు మరి నోట మాట రాలేదు. భారవికి సంఘంలో ఉన్న గౌరవ మర్యాదలకి అవాక్కయ్యారు. మరొక్క మారు భారవి అంటే ఏమిటో అర్థమైంది వాళ్ళకి. వరహాల శెట్టి సముద్ర వ్యాపారానికి మర్నాడే వెళ్ళిపోయాడు. సంవత్సరం గడువు ముగిసిన తక్షణం భార్యాభర్తలిద్దరూ ప్రయాణమయ్యారు. భారవి తాను ఎందుకు వచ్చింది, ఎందుకు ఒక సంవత్సర కాలం అత్తమామల ఇంట్లో ఉన్నది సంకోచం లేకుండా అన్నీ అత్తంటి వారికి వివరంగా చెప్పి వాళ్ళ క్షమాపణలు, ఘన సన్మానాలు అందుకొని వెళ్ళిపోయాడు. శ్లోకం శెట్టిగారి దగ్గరే ఉండిపోయింది. ఆయనేమో నెలలుగా అజాపజాలేడు. నెలలు సంవత్సరాలు అయ్యాయి. శెట్టిగారు సముద్ర వ్యాపారంలో వాడ మునిగి చచ్చి చెడి ఏదో ద్వీపం చేరారు. అక్కడి వాళ్ళకి తన భాష తెలియదు. మెల్లగా అక్కడే చచ్చినట్లు ఉండిపోయి పద్దెనిమిదేళ్ల తర్వాత ఏదో వాడ అక్కడికి రావడము, వాళ్ళకు తన భాష తెలియటము జరిగి బ్రతుకు జీవుడా అని ఒక రాత్రిపూట స్వస్థలం చేరాడు. పెళ్ళాం సంతోషం చెప్పతరమా, తన సంతోషం చెప్పతరమా? కానీ ఇంట్లో ఎవడో నవయువకుడు భార్యలను నమ్మరాదు అని బాధపడ్డాడు. ఆవేశం అణుచుకోలేక ఒక చూరున ఉన్న కత్తిని బయటికి లాగాడు వరతో సహా. ఏదో తాళపత్రం పట్టుపట్టలో చుట్టి ఉన్నది బయటపడింది. దాన్ని తీసి చదివాడు. సాసా విదధీత నక్రియామ వివేక పరమాపదాం పదం వృణుతే హి విమృశ్యకారిణిం గుణలుబ్ధ స్వయమేవా సంపద.
ఆ శ్లోకం భావం తలకెక్కింది. అంత కోపంలోనూ ఆ శ్లోకం ఏమని చెప్తుందంటే, కేవలం సాహసించి ఏ పనైనా చేయరాదు. అవివేకం వలన అతి ప్రమాదకరమైన ఆపదలు కలుగుతాయి. బాగా మంచి చెడు విచారించి పనిచేయడం ఉత్తమం. అటువంటి గుణవంతులను సంపదలు స్వయంగా వచ్చి చేరుతాయని. అది భారవి తనకు ఇచ్చిన శ్లోకం. దాన్ని గౌరవంగా దాచుకున్నాడు. ఆ వరహాల శెట్టి కొంత తటపటాయించాడు. ఒక క్షణం ఆగి ఆవేశపూరితమైన తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. వాయిదా వేశాడు. అవును, రేపు వివరం కనుక్కున్నాకే ఏం చేయాలో ఆలోచించవచ్చు అని శాంతించాడు. తెల్లవారింది. ఊరంతా అబ్బురంగా చెప్పుకుంటున్నారు. అందరూ ఆ అమ్మ చలవ అన్నారు. శెట్టికి మండిపోతుంది. ఆ అమ్మ చలవ అడుగో ఆ మంచం మీద కూర్చున్నాడు అని ఆ అబ్బాయిని చూపించాడు. అనుమానాస్పద దృక్కులతో కూడిన అతని మాటలను అర్థం చేసుకున్న ఒక పెద్ద ముత్తైదువ ఇలా అంది, శెట్టి, నువ్వు వాడ మీద పోయే నాటికే మీ ఆవిడకు నెలలు నిండుతున్నాయి కదా, ఆ బిడ్డ వీడేనయ్యా అంది. శెట్టి తల తిరిగిపోయింది. ఎంత పెద్ద పొరపాటు అయిపోయింది, ఎంత ప్రమాదం తప్పింది. ఆ శ్లోకం రక్షించకపోతే ఇంకేమన్నా ఉందా అనుకున్నాడు. వరహాల శెట్టి తిరిగి వచ్చాడనే వార్త తెలిసి ఇన్ని సంవత్సరాల తర్వాత క్షేమంగా తిరిగి వచ్చినందుకు భారవి కూడా వచ్చి శెట్టిని అభినందించి, నీ పైకం ఇదిగోనయ్యా, నా శ్లోకం తిరిగివ్వు. అది నా కిరాతార్జునీయం కావ్యం ద్వితీయ సర్గలోనిది. నువ్వు ఎప్పటికైనా వస్తావని ఎదురుచూస్తున్నాను. నీకు తాకట్టు పెట్టిన శ్లోకం చేర్చకుండా కావ్యాన్ని ఎలా ప్రకటించేది? నీ రాక కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అన్నాడు. శెట్టి భారవి కాళ్ళ మీద పడి, కవిగారు, మీ శ్లోకం పుణ్యమా అని నా ఇల్లు నిలబడింది అని జరిగిందంతా కవికి విన్నవించి తానే భారవికి అఖండ సన్మానం చేసి శ్లోకంతో సహా బ్రహ్మాండంగా ఊరేగించి పంపించాడు. ఇదండి భారవి మహాకవి కథ. మనసు పెట్టి ఒకసారి ఆలోచించి చూస్తే ఈ కథలో మనకు పనికొచ్చే విషయాలు బోల్డెన్ ఉన్నాయి. ఇది ఒక సుప్రసిద్ధమైన శ్లోకం, ఒక సుభాషిత శ్లోకం. భారవి వరహాల శెట్టికి తాకట్టు పెట్టినది కిరాతార్జునీయం అనే ఆయన సంస్కృత కావ్యంలోని రెండవ సర్గలో ముప్పైవ శ్లోకం. కిరాతార్జునీయం మహా అద్భుతమైన సంస్కృత కావ్యం. కిరాతుడి రూపంలో వచ్చిన శివుడికి, శివానుగ్రహం కోసం తపస్సు చేస్తున్న అర్జునుడికి మధ్యన జరిగిన యుద్ధం గురించిన ఘట్టాన్ని ఆ కావ్యంలో భారవి మహాకవి చిత్రకవిత్వంతో నింపి బ్రహ్మాండంగా వ్రాశాడు. ఇది ఫ్రెండ్స్ బహుళ ప్రాచుర్యంలో ఉన్న భారవి మహాకవి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అలాగే మీరు ఒకవేళ కొత్తగా సందర్శిస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే.